అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. స్వర్ణరథం సాయంత్రం నాలుగు గంటలకు. గజవాహనం రాత్రి ఏడు గంటలకు. సూర్యప్రభవాహనం అక్టోబర్ పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. చంద్రప్రభవాహనం రాత్రి ఏడు గంటలకు. రథోత్సవం అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటలకు. అశ్వవాహనం రాత్రి ఏడు గంటలకు. చక్రస్నానం అక్టోబర్ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటలకు. ధ్వజావరోహణం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు. పరమ పవిత్రమైన పావనమైన శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవ దర్శనం శ్రీకరం, శుభకరం, సకల సన్మంగళకరం. వీక్షించి తరించండి.